Alpha Model High స్కూల్లో ఘనంగా జరిగిన సన్మాన కార్యక్రమం. గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ నుండి డాక్టరేట్ పొందిన తయ్యబా సుల్తానాకు సోమవారం కర్మన్ ఘట్లోని Alpha Model High School యాజమాన్యం ఘనంగా సన్మానించారు. ఇదే స్కూల్లో 2016లో 10వ తరగతి చదివిన Tayyaba Sultana MSc B Ed పూర్తి చేసి ప్రస్తుతం Alpha Model High School principal గా బాధ్యతలు చేపట్టారు. సమాజానికి సేవ చేయడం తనకెంతో ఇష్టమని, అందులో భాగంగానే ఎంతో మందిని చదివించడం, పెళ్లిళ్లు చేయడం, కరోనా సమయంలో ఆహారం పంచడం లాంటి ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు చేసిన తనను గుర్తించి గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ వాళ్ళు తనకు డాక్టరేట్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా Alpha Model High School principal Subrahmanyam మాట్లాడుతూ, తమ స్కూల్లో చదివిన తయ్యబా సుల్తానాకు డాక్టరేట్ రావడం తనకు ఎంతో గర్వంగా ఉందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో TPUS అధ్యక్షులు అజయ్ కార్తిక్, ఎస్లామా, పాఠశాల అధ్యాపకులు నిరంజన్, అక్బర్, పావని, పల్లవి, అనుష, అస్రా, రమాదేవి, శిరీష మరియు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు Tayyaba Sultana. నా క్వాలిఫికేషన్ MSc BEd. నేను ఇప్పుడు ప్రజెంట్ అల్ఫా మోడల్ స్కూల్కి as a principal and correspondent బాధ్యత స్వీకరించాను. నేను చేసిన సోషల్ సర్వీసెస్కి నాకు ఇచ్చిన అవార్డు గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీకి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. I'm very much thankful to that university and to all the people. అందరికీ, ఎవరైతే నాకు హెల్ప్ చేశారో వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్తున్నాను, నా కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. ఇంకా రాబోయే కాలానికి ఇంకా చాలా సొసైటీకి హెల్ప్ చేద్దామని ముందుకు వచ్చాను. నేను చేసిన సోషల్ సర్వీసెస్లో చాలామందికి చదివించడం జరిగింది, చాలామంది పెళ్ళిళ్ళు చేయడం జరిగింది. ఇలాంటి చాలా సోషల్ సర్వీసెస్ నేను చేశాను. దానికి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హ్యూమన్ గ్లోబల్ పీస్ యూనివర్సిటీకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. డాడీ అపన్ చార్ జనోं को మదద్ కర్నా అని అంటుండే. సో మా daddy, my father is my inspiration. My huge support is my father. I'm having business, clothing stores and all. దాంతో సంపాదించిన డబ్బులకు నేను సోషల్ సర్వీస్లో చేశాను. చాలా మంది పిల్లలకు ఫుడ్ ఫీడ్ చేయడం అయినా, మదర్సా ఉంది మాదొకటి, వాళ్ళకి హెల్ప్ చేయడం అంటూ, ఎవ్రీ ఇయర్ ఫండింగ్ ఇచ్చుడు అంటూ అట్లాంటివన్నీ చేసుకుంటూ వచ్చాను. చాలా మంది పెళ్లిళ్ళు చేయడం, అమ్మాయిలకు ఇబ్బందికరంగా ఉన్నప్పుడు చాలా మందికి హెల్ప్ చేయడం, పిల్లలకు చదివించడం స్కూల్స్లలో. కొందరు హాస్పిటల్స్ ఉంటారు, ప్రైవేట్ హాస్పిటల్స్లో వాళ్ళు ఫీ అంటే కట్టలేరు, దానికి కూడా నేను చాలా మందికి హెల్ప్ చేసిన ఫైనాన్సెస్లో. అకేషనల్లీ కూడా from colony also I will go. మళ్ళీ నాది ఉపభోక్త ఏవం మానవాధికార రక్షా సమితిలో listed in mailing list of National Human Rights Commission as a student సెల్గా నేను సిన్స్ 2016 నుంచి వర్క్ చేస్తున్నా దాంట్లో. సో అందువల్ల కూడా నాకు చాలా సహాయం జరిగింది. అంటే వీళ్ళకి ఇట్లా చేస్తే కూడా నేను బాగుపడతా ఫ్యూచర్లో అన్నట్టు. మన లైఫ్ ఇచ్చిన గాడ్కి, who has given us life, వాళ్ళకు మనము ఇన్ రిటర్న్ ఎవరికో నలుగురికి హెల్ప్ చేసే విధంగా బతకాలని మెసేజ్ ఇస్తా అందరికీ. నలుగురికి హెల్ప్ చేసే విధంగా బతకాలి మనం. నా సేవలు కొనసాగిస్తున్న నా first step from Alpha Model High School. 2015 to 16 batch నాది ఇది. ఈ స్కూల్ బ్యాచ్ 14 to 15 నుంచి నేను ఏదైతే చదువుకున్నానో, as a principal Subrahmanyam sir and Elsamma madam and TM Baby sir was my head master and principal sir madam, వీళ్ళ దిక్కెళ్ళి వీళ్ళు నాకు ఇన్స్పిరేషన్. చదువులైనా ప్రతి ఒక్క దాంట్లో వీళ్ళు నాకు ఇన్స్పిరేషన్. ఈ స్కూల్లో నేను చదువుకున్న దాన్ని ఈరోజు ఈ స్కూల్ నేను హ్యాండ్ ఓవర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. ముందు కూడా ఈ స్కూల్కి హై లెవెల్లో తీసుకుపోదామని నా యొక్క అభిప్రాయం ఉంది. నాకు ఈ పొజిషన్కి తేవడానికి కారణం ఉన్న మా పేరెంట్స్, మా ప్రిన్సిపల్ మేడం అండ్ సార్, వీళ్ళందరికీ నేను థ్యాంక్స్గా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా. మా స్టాఫ్కి అందరికీ, ఎవరైతే నాకు ఈ స్థాయి వరకు రానికి హెల్ప్ఫుల్గా అయ్యారో వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను హార్ట్ఫుల్గా. I'm very much thankful to you all people.
I am B. Subramaniam. Previously, I was the principal of the school. Miss Tayyaba Sultana happened to be a student of my school previously. When she was a student, I foresaw a lot of good things, or I expected a lot of good things that can be done by her, assessing her talent towards her studies and the extracurricular activities. Finally, my dream came true. She became the president of Human Rights Commission Student Cell. I was very happy and I became very proud of the encouragement that my school had given to her to achieve this position.
My school became a inspiration for her to go for service to the people, especially for the poor people. And finally, she was honored with a doctorate by the Human Global Peace University. I am very, very happy. I thank my staff also who happened to prepare her to this level. Now she has taken over the school for the betterment of the society. I hope she will do things in a better way.
అందరికీ నమస్కారము. నేను ఇప్పుడు ఇక్కడ మా స్టూడెంట్ అయిన ఒక Tayyaba Sultana, తను చాలా ఇయర్స్ ముందు నుంచి ఇక్కడే చదువుకుంటుంది. నేను తనని చాలా నేర్పించాను. తన క్లాసులలో కూడా చాలా యాక్టివ్ పర్సన్ ఉండేది. అప్పటి నుంచే మాకు అనిపించింది తను తన ఫ్యూచర్లో చాలా ఒక మంచి పేరు తెచ్చుకుంటుంది అని మేము అనుకున్నాము. మేము అనుకున్న విధానంగానే తను ఎదిగినా కొద్దీ మాకు చాలా సంతోషం అవుతుంది. ఎందుకంటే తను ముందు చేసిన సోషల్ సర్వీస్ అవన్నీ కూడా, ఫస్ట్ తను హ్యూమన్ రైట్స్లో ప్రెసిడెంట్గా ఉండింది. అప్పుడు కూడా తను చాలా సోషల్ సర్వీస్ అవి చేసి స్కూల్కి కానీ బయట ప్రజలకు అందరికి కానీ స్టూడెంట్స్కి ఇంకా చాలా మందికి చాలా విధంగా హెల్ప్ చేసింది. కరోనా అప్పుడు కూడా తను ఎంతో మందికి హెల్ప్ చేసింది. అప్పుడు అయితే చాలా మందికి తినడానికి కానీ ఉండడానికి కానీ చాలా నీడ్స్ అవి కూడా తను ఫుల్ఫిల్ చేసింది. సో ఆ తర్వాత కూడా తనకు ఇప్పుడు డాక్టరేట్ పొందినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా తను మా స్కూల్ని టేక్ ఓవర్ చేసుకొని మా స్కూల్ని ఇంతగా డెవలప్ చేసినందుకు మాకు దేవుడికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకి ఇంకా ముందుకు కూడా మంచి సక్సెస్ దొరకాలని మేము అనుకుంటున్నాము.